ఈ రోజు నేనొక కొత్త పని చేస్తా. తాతయ్య తాబేలు లాంటి ధైర్యం మరియు ఓపిక నేర్చుకుంటా. ఉమా, నాతో ఆడుకుందామా? ముందు నాకు ఒక చిన్న కోరిక నెరవేర్చాలి. నువ్వు కూడా రావా? చిట్టి, తాతయ్య తాబేలు ఎక్కడ ఉన్నారు? స్లోగా నడిచే అతను, ఓపిక దాచే మాటలు, నీటి చెరువు పక్కన ఉన్నాడు. తాతయ్య, నాకు ఒక చిన్న కోరిక ఉంది.
చెప్పమ్మా ఉమా.
నాకు ఓపిక, ధైర్యం రావాలి. మీరు ఎలా ఇలా ప్రశాంతంగా ఉంటారో నేర్పండి.
నీరు మెల్లగా పారుతుంది, కానీ చెరువు అంతా నింపుతుంది. నెమ్మదిగా ఆలోచిస్తే తెలివి పెరుగుతుంది. తక్కువ మాటలు ఎక్కువ మంచితనం అన్నది నా రహస్యం.
ఉమా శ్రద్ధగా వింటుంది. అప్పుడే వాయువేగంగా ఒక గాలి వచ్చి ఉమా దగ్గర ఉన్న చిన్న విత్తనాలు ఎగిరిపోతాయి. ఆమె పరుగెత్తాలని అనుకుంటుంది, కాని ఆగుతుంది. తాతయ్య చెప్పింది ఓపిక. ఆమె నెమ్మదిగా వాటి మార్గం చూస్తూ ఒక్కొక్కటిగా విత్తనాలను తిరిగి తెచ్చుకుంటుంది.
ఉమా, నువ్వు నిజంగా ఓపిక నేర్చుకున్నావు.
నీ కోరిక నెరవేరింది.
ఉమా తన విత్తనాలను స్నేహితులతో పంచుకుంటుంది. ఉమా పంచుకోవటం వలన స్నేహం పెరుగుతుంది. ఓపిక వలన తెలివి పెరుగుతుంది.